నమస్తే అండి. ఈరోజు నేను మీకు గోరుచిక్కుడుకాయ కూర చిత్తూరు వాళ్ళ స్టైల్లో ఎలా చేస్తారో చూపిస్తాను. మాకు ఒక ఫ్రెండ్ ఉండేదండి, ఆ అమ్మాయి చేసుకొని వచ్చేది. ముందుగా గోరుచిక్కుడిని తీసుకొని ప్రెషర్ కుక్కర్లో ఒక 2 విజిల్స్ వచ్చేదాకా మెత్తగా ఉడికించుకోవాలి. దాన్ని కొంచెం కచ్చపచ్చగా చేసుకోవాలి, ముక్కలుగా లేకుండా. తర్వాత ఒక ప్యాన్ పెట్టేసుకొని దానిలో ఆయిల్ వేసుకొని నేను కేజీ గోరుచిక్కుడికి 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసానండి. పోపు గింజలు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. సన్నగా తరిగిన ఉల్లిపాయలు అండ్ కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లిపాయలు. ఇదిగోండి, గోరుచిక్కుడిని ఇలాగా మెత్తగా ఉడికించి పెట్టుకోవాలండి. ఆల్మోస్ట్ 90-95% ఉడికిపోతుంది, అంత ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఉల్లిపాయలు వేసేస్తున్నాను. దాంతోపాటు వెల్లుల్లి రెమ్మలు కూడా వేసేసాను. కొంచెం పోపు వేగాలి. ఉల్లిపాయలు వేగినాక కొద్దిగా బాగుంటుందండి, టేస్ట్ బాగుంటుంది. ఇదొక స్టైల్. మామూలుగా కొంచెం చింతపండు మీరు కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే కొంచెం పులుపు తక్కువగానే వేసాను. కొంచెం పసుపు వేసి కొద్దిగా ఉల్లిపాయలు వేగనివ్వాలి. వేగిన తర్వాత మనం బాయిల్ చేసి పెట్టుకున్న అవి వేసే కంటే ముందు కొంచెం ఒక టమాటా మీ చాయిస్, ఇంకొంచెం పుల్లగా కావాలనుకుంటే ఇంకో 2 టమాటాలు ఎక్కువ వేసుకోవచ్చు. ఫ్లేవర్ డామినేట్ చేస్తుందని నేను ఒకటే వేసానండి. ఒక మీడియం సైజ్ టమాటా కట్ చేసేసాను. అది కొద్దిగా వేగనివ్వాలి, ఎక్కువ మెత్తగా కానవసరం లేదు, కొంచెం సాఫ్ట్ అయితే చాలు. ఇప్పుడు కారం మీ టేస్ట్కి సరిపడేట్టు నేనైతే 2 ఫుల్ టేబుల్ స్పూన్ కారం వేసాను. అండ్ అలాగే కొంచెం ధనియాల పొడి 1.5 టీ స్పూన్ వేసాను. దీనిలోనే కొంచెం గరం మసాలా ఆల్రెడీ యాడ్ అయి ఉంటుంది కాబట్టి ఇంకా ఎక్కువ వేయలేదు. కొద్దిగా వేగనివ్వాలి కారం ధనియాల పొడిని. కొంచెం టమాటా కూడా కొంచెం సాఫ్ట్ అయిపోతుంది. ఓకే, ఇప్పుడు మనం బాయిల్ చేసుకున్న గోరుచిక్కుడు ముక్కల్ని తీసి దీంట్లో యాడ్ చేసుకోవాలండి. ఉప్పు కారం అన్ని ఎక్కువగా బాయిల్ అవ్వదు, అంత మనకు ప్రెషర్ కుక్కర్లో పెట్టుకునేదే టైం, కానీ ఇది తొందర తొందరగా అయిపోతుంది. ఈ ప్రెషర్ వచ్చేలోపు ఉల్లిపాయలు అవి కట్ చేసి పెట్టుకుంటే ఈ పోపు వేసుకొని అంత 5 మినిట్స్లో కర్రీ రెడీ అయిపోతుందండి. యాక్చువల్గా దీంట్లో స్పెషల్ ఏంటంటే బియ్యం కడిగిన నీళ్ళు ఫస్ట్ 2 సార్లు బియ్యం వంపేసాక నీళ్ళు కడిగి, మూడోసారి బియ్యం కడిగాక ఆ నీళ్ళు వంచుకుంటారు. నీళ్ళు వంచుకొని మళ్ళీ ఇంత చింతపండు నానబెట్టుకొని, ఒక నిమ్మకాయ అంత సైజు చింతపండు నానబెట్టేసుకొని ఆ రసం పిండి, నేను యాక్చువల్గా నీళ్ళు ఎక్కువ అవుతాయి అనుకొని ఆ చింతపండును కూడా ఈ బియ్యం కడిగిన నీళ్ళల్లోనే పిసికేసేస్తానండి. అండ్ ఇంకొంచెం పులుపు తగ్గుతుందేమో, ఈ చింతపండు అంత పులుపుగా లేదు. ఆల్రెడీ చింతపండు నానబెట్టిన కొంచెం వాటర్ ఉంది కదా, అది కూడా వేసేస్తున్నాను దీంట్లోకి.
సో పులుపు సరిపోతుంది. గ్రేవీ ఇంకా ఎక్కువగా కావాలనుకుంటే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చండి. ఆ బియ్యం కడిగిన నీళ్ళు వేయడంతో ఒకలాంటి టేస్ట్ బాగా వస్తుంది, నార్మల్ వాటర్ వేసేదానికంటే కూడా. మామూలుగా మనం గంజి అవి ఉంటాం కదా, ఈ గోరుచిక్కుడు ఏంటంటే దానికి ఏదో ఒక తోడు కావాలండి. అదొక్కటి తింటే కొంచెం వగరు వగరుగా ఎట్లనో అనిపిస్తుంది సంథింగ్. సాల్ట్ కూడా వేసేసి కలిపేస్తున్నాను. కొంచెం పచ్చి కొబ్బరి తురిమి పెట్టుకున్నాను నేను. పచ్చి కొబ్బరి కూడా మీ దగ్గర ఉన్న అవైలబిలిటీని బట్టి ఎంత కావాలనుకుంటే అంత. కొంచెం ఒక 1 మినిట్ బాయిల్ అవనిచ్చి తర్వాత పచ్చి కొబ్బరి యాడ్ చేసేసి మూత పెట్టేసి ఇది కూడా ఒక 1 మినిట్ బాయిల్ చేస్తే సరిపోతుంది, ఎక్కువ అక్కర్లేదండి, 1 మినిట్ ఎనఫ్. మీకు ఇంకా చిక్కగా అంటే గ్రేవీ లేకుండా కావాలి అనుకుంటే వాటర్ ఇంకా తగ్గించేసుకొని వాటర్ మొత్తం ఇంకిపోయేదాకా ఫ్రై లాగా చేసుకోవచ్చు. అంటే రొట్టీలోకి కొంచెం గ్రేవీ ఉంటేనే బాగుంటుంది, అందుకని నేను కొంచెం గ్రేవీ పెట్టానండి. మరీ ఎక్కువ ఏం కాదు, కొంచెంగా ముక్కకు కలిసేలాగా ఉంటుంది అంతే. ఒక 1 మినిట్ బాయిల్ కానిచ్చి తీసేసుకోవడం. చాలా యమ్మీగా చాలా టేస్టీగా ఉంటుందండి. దీనిలో న్యూట్రిషనల్ వాల్యూ కూడా ఎక్కువగా ఉంటుంది, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. డయాబెటీస్.